హలో అండి, welcome back to our channel. ఇవాళ రెసిపీ ఏంటనుకుంటున్నారా? ఇవాళ మరో సింపుల్ అండ్ టేస్టీగా Sweet momos ప్రిపేర్ చేసేసుకుందాము. Sweet momos అనండి లేదా హల్వా మోమోస్ అనండి, పేరు ఏదైనా మనకి కావాల్సింది టేస్టే కదండి. టేస్ట్ అయితే సూపర్గా ఉంటుందండి. పిల్లలైనా పెద్దలైనా ఇట్టే ఇష్టపడతారండి. మరి ఈ మోమోస్ని ఎలా ప్రిపేర్ చేయాలో ఇవాళ వీడియోలో చూసే ముందు ఛానల్ని ఫస్ట్ టైం చూస్తుంటే తప్పకుండా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి ఓ చిన్న లైక్ చేసి షేర్ చేసేయండి. మరి ముందుగా స్టఫింగ్ కోసం హల్వాని ప్రిపేర్ చేసుకోవాలంటే క్యారెట్ తరుగు ఒక కప్పు తీసుకోవాలండి. హాఫ్ కప్పు షుగర్ తీసుకోండి. ఇప్పుడు స్టవ్ పైన కడాయి పెట్టుకొని షుగర్ని క్యారెట్ తరుగుని యాడ్ చేసుకుని చక్కగా లో ఫ్లేమ్లో వేపుకున్నామంటే షుగర్ అనేది మెల్ట్ అవుతుందండి. మనం వాటర్ ఏమీ యాడ్ చేయని అవసరం లేదండి. చక్కగా ఇలా లో ఫ్లేమ్లో కలుపుతూ ఉన్నామంటే షుగర్ మెల్ట్ అయిపోయి తేమ అనేది వస్తుందండి. చక్కగా చూడండి ఎంత తేమ వచ్చిందో. వాటర్ అస్సలు యాడ్ చేయకండి. మనకి హల్వా అనేది గట్టిగా స్టఫింగ్ కోసం చేస్తున్నాం కాబట్టి తేమ ఉండకుండా చూసుకోవాలండి. చక్కగా ఇలా మిక్స్ చేసుకుంటూ ఉన్నామంటే ఈ షుగర్ సిరప్లోనే మనకి క్యారెట్ తరుగు అనేది మంచిగా ఉడుకుతుందండి, సాఫ్ట్గా వస్తుంది. ఫ్లేమ్ అయితే లో ఫ్లేమ్లో మాత్రమే చేసుకోండి హల్వా ప్రిపేర్ చేసేటప్పుడు, అప్పుడే మంచి రుచితో పాటు సాఫ్ట్గా వస్తుందండి. చూడండి చక్కగా ఇలా వేగిపోవాలండి. మనకి సిరప్ అనేది దగ్గర పడిపోయి ఇలా గట్టిగా వచ్చిన తర్వాత ఇందులోకి ఒక 3 టేబుల్ స్పూన్ వరకు కండెన్స్డ్ మిల్క్ యాడ్ చేసేసుకోండి. మీ దగ్గర లేకపోతే మామూలు నార్మల్ మిల్క్ అయినా యాడ్ చేసుకోవచ్చండి, కానీ కండెన్స్డ్ మిల్క్ యాడ్ చేస్తే మంచి టేస్ట్ వస్తుందండి. చక్కగా ఒక 2 నిమిషాల పాటు ఇలా కలుపుతూ లో ఫ్లేమ్లో హల్వాని ఉడికించుకోవాలండి. చివరగా కాస్త ఇలాచీ పౌడర్ యాడ్ చేసుకొని మరొక్కసారి కలుపుతూ మనకి హల్వా అనేది గట్టిగా ఉండాలండి, తేమ లేకుండా చూసుకోండి. మరి ఎక్కువ లూజ్గా ఉన్నిందంటే స్టఫింగ్ అనేది చేసుకోలేమండి. తేమ లేకుండా చక్కగా గట్టిగా వచ్చే వరకు ఇలా మిక్స్ చేస్తూ హల్వాని ఉడికించుకోవాలి. ఇప్పుడు ఒక హాఫ్ టేబుల్ స్పూన్ నెయ్యి యాడ్ చేసుకొని మరొక్కసారి మొత్తం మిశ్రమాన్ని బాగా కలియబెట్టుకోండి. నెయ్యి కూడా ఎక్కువగా యాడ్ చేసుకోకండి. మనం స్టఫ్ చేసిన తర్వాత బయటకి ఆయిల్ ఆయిల్గా వచ్చేస్తుందండి నెయ్యి కరిగిపోయిన తర్వాత. ఒక హాఫ్ టేబుల్ స్పూన్ యాడ్ చేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు మరొక బౌల్ తీసుకొని బౌల్లోకి ఒక కప్పు మైదా పిండి తీసుకోవాలండి. ఇప్పుడు మైదా పిండిలో ఒక చిటికెడు సాల్ట్ యాడ్ చేసుకొని చక్కగా పిండి మొత్తం ఒకసారి మిక్స్ చేసేసుకోండి. ఇప్పుడు ఒక హాఫ్ టేబుల్ స్పూన్ నెయ్యి యాడ్ చేసుకొని పిండికి బాగా చక్కగా పట్టించేయాలండి. ఇలా కలుపుకోవటం వల్ల మనకి మోమోస్ అనేది సాఫ్ట్గా ఉంటాయండి, గట్టి పడకుండా. ఇప్పుడు గోరువెచ్చని నీళ్ళు కొద్ది కొద్దిగా యాడ్ చేసుకుంటూ పిండిని కలుపుకోవాలండి. మనకి చపాతి పిండి ఎలా అయితే కలుపుకుంటామో అదే తీరులో కలుపుకోవాలండి. ఖచ్చితంగా గోరువెచ్చని నీటితో మాత్రమే పిండిని తడుపుకోవాలండి. అప్పుడే మనకి మోమోస్ అనేది సాఫ్ట్గా వస్తాయండి.
పిండిని ఇలా కలుపుకొని ఒక 5 నిమిషాల పాటు మూత పెట్టేసి పక్కన పెట్టుకోవాలండి. 5 నిమిషాల తర్వాత చిన్న చిన్న బౌల్స్లా తీసుకోవాలండి. మనం మమోస్లో స్టఫింగ్ ఎంత చేస్తామో చూసుకుని ఈ బౌల్స్ని ప్రిపేర్ చేసుకోవాలండి. కొంతమంది లోపల స్టఫింగ్ ఎక్కువ క్వాంటిటీలో పెడుతూ ఉంటారు కదండి, అలాంటప్పుడు మనం షీట్లు కూడా పెద్దవే చేసుకోవాలి కాబట్టి పిండి ముద్దలు కూడా పెద్ద పెద్దవిగా తీసుకోవాలండి. నేను కొద్ది కొద్దిగా స్టఫ్ చేస్తాను కాబట్టి చిన్న చిన్న బౌల్స్ తీసుకున్నానండి. ఇప్పుడు మనం చపాతీని ఎలా అయితే నొక్కుకుంటామో అదే తీరులో రౌండ్ షేప్లో వచ్చే విధంగా నొక్కుకోవాలండి. మీకు షేప్ అనేది రౌండ్గా రాలేదు షీట్ అనుకుంటే ఒక మూత సాయంతో కట్ చేసేసుకున్నామంటే బాక్స్ మూతతో సరిపోతుందండి. చూడండి, చక్కగా లోపల మనం ప్రిపేర్ చేసుకున్న హల్వాని స్టఫింగ్గా పెట్టుకొని వీడియోలో చూపిస్తున్న విధంగా ఫోల్డ్ చేసుకోవాలండి. మీకు షేప్ ఏదైనా సరే అండి, మీకు నచ్చిన షేప్లో ఫోల్డ్ చేసుకోండి. చక్కగా ఇలా మోమోస్ లాగా చుట్టుకున్నామంటే చాలా సింపుల్గా మోమోస్ని ప్రిపేర్ చేసుకోవచ్చండి. ఇదేమి పెద్ద కష్టమేమి కాదండి. మనకి షేప్ ఎలా అయినా రానివ్వండి, మీకు నచ్చిన షేప్లో ప్రిపేర్ చేసుకోండి. నేను ఇలా ప్రిపేర్ చేసుకున్నానండి. ఇలా ప్రిపేర్ చేసుకున్న మోమోస్ని ఇడ్లీ పాత్రలో వాటర్ యాడ్ చేసుకొని స్టీమ్ చేసుకుందామండి. ఒక 3 మినిట్స్ వరకు స్టీమ్ చేసుకున్నామంటే మనకి తీయ తీయని హల్వా మోమోస్ రెడీ అయిపోయాయండి. మరి రెసిపీని స్కిప్ చేయకుండా చివరి వరకు చూసేయండి ఫ్రెండ్స్. తప్పకుండా ఈ రెసిపీని మీరు అందరూ ట్రై చేయండి. చాలా సింపుల్గా టేస్టీగా ఉంటాయండి. మరి ఛానల్ని ఫస్ట్ టైం చూస్తుంటే తప్పకుండా సబ్స్క్రైబ్ అయితే చేసుకొని ఓ చిన్న లైక్ చేసి షేర్ చేసేయండి. Thank you for watching. Have a nice day.